చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు. ఈ రాకసి కొడుకులను, రౌడీ పాలనను అంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు. ఈ ఆంధ్రుల బతుకులది ఎల్లో సింహము, తడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న, జై జై జై, నిన్నా పేదవడన్న ముందడుగై. రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి. దమ్ముంటే కాసుకొండి రచన మందది. దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకొని ఓర్చుకొని కట్టలనే తెంచుకొని చూసుకొని దూసుకొని పథకం ఉండదా? పసుపు జెండ మోసే కార్యకర్త ప్రాణం ఉండదా? ఇది బిక్కు బిక్కు అంటూ బతికే ఆంధ్ర రాష్ట్రమా? రాబందులేలుతున్న రౌడీల రాజ్యమా? శిలపలక మీద పేరు మార్చి నడురా ఆడబిడ్డలని నిందించినరు, కార్యకర్తలని.
పవనన్న సింహమై కదిలినాడురో మాయన్న, కాటు కాసు పోటు చెయ్యరో పెద్దన్న. పరశురాముడొచ్చినాడురో చూడన్న, ప్రజల కొరకు పిలిచినాడురో పవనన్న. ఓలమ్మ చిన్నమ్మ కోనసీమ పెద్దమ్మ, లెక్కలేని పాలనలోన ముక్కలైన చెల్లెల కొన రాజ్యంలోన అరే అన్న.
కన్నెర్ర. ఇది ప్రజల తిరుగుబాటు. ప్రజలు కానీ కన్నెర్ర చేస్తే.
ప్రతి గడప పండగొస్తది, ప్రతి ఇంటి నొదలక కళ్ళ చూస్తదిలే మీ కను పాప. కనికరిస్తాము ప్రతిపక్షం అనక దౌర్జన్యమైన ఈ పాలన ఓర్చుకో.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట. అరెరరెరరె తల్లికి వందనమంటూ ఐశ్వర్యం పంచేసి, ఉచిత బస్సు ప్రయాణాలు ప్రతి మహిళకు అందించే బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. వనితల పౌరుషమంది, ఆడబిడ్డలే ఆయన సిద్ధం, సర్కారు మీద చేయగ యుద్ధం. జాగో రే జాగో, కదిలిందిర జనసేన, జన జాతరలో నేను.
ఇడ్లీ తినాలంటే సాంబార్ కావాలి, ఆ పూరి తినాలంటే ఆలు కుర్మా కావాలి, ఆ ఆంధ్రప్రదేశ్ అడుగు తినాలంటే జగనే కావాలి.
మా బాగోగులు మంచిగా చూసే బాబు గారికే వేస్తాం.
జగన్కు మట్టుకు మమ్మ.
అందరినీ నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
చరితే మార్చగా ఓ ఉద్యమమయ్యేలా ఒకటై దూకుదాం పదరా. గగనం సాక్షిగా నవయుగమే నాందిగా జనసేనై సాగుదాం పదరా. దేశం అంటే మనమేరా, మన ప్రాణాలన్నీ తనవేరా, పోరాడాలి కసి తీరా లక్ష్య.
ఆశలచ్చే, సేనలచ్చే, శక్తులిచ్చే. గల గల గాజులెగరే గుండాలకు గుండె చెదిరే. మన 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 అన్న జన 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 సేన మన మన మన.
పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, సినిమాల్లో హీరోలు ఆడవారిని, పెద్దల్ని, చిన్నపిల్లల్ని కాపాడుతారు. కానీ వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు 5 కోట్ల
అందరినీ నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ కోరుకుంటూ నమస్కారాలు.
ఇవాళ ఆయన పవర్ ఏంటంటే మధ్యాహ్నం 2 గంటలకి ఇన్ని వేల మంది ఉన్నారు. అది that is Pawan star. ఒక్కసారి విధి ఎంత బలీయమైందో దయచేసి ఒక్క నిమిషం. విధి ఎంత బలీయమైందంటే 8 నెలల నాడు నేను వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని
తరపు నుంచి, వేదిక పైన ఉన్న నాయకుల తరపు నుంచి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం.
మనకి కొల్లేరు, కైకలూరు, మన కొల్లేరు సరస్సు చిన్నప్పుడు తెలుగు పాఠాల్లో చదువుకున్నాం. అంటే అంత విశిష్టమైనది. అంటే కొంప కొల్లేరు అయిందంటాం. ఏదైనా అంటే వెళ్ళిపోయింది, కొల్లేరులోకి వెళ్ళిపోయింది జీవితం అని. ఈరోజు కొల్లేరే ఇబ్బంది పడే పరిస్థితిలో ఉంది. ఏమని అంటే ఈ రోజున నన్ను అందరూ అడుగుతాను, ఇందాక పీటీఐ ఇంటర్వ్యూ చేస్తామైనా సరే నాతో సహా ఎవరైనా కోరుకునేది ఆరోగ్యం బాగుండాలని, తాగడానికి నీళ్లు ఉండాలని, పంట పండించుకోవడానికి సాగునీరు ఉండాలని, బిడ్డల్ని చదివించుకోవాలని, మనకి తలపైన ఒక గూడు ఉండాలని కోరుకుంటాం. ఇది ఇవ్వటానికి కాంటూర్ సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది. ఆక్వా రంగాన్ని 50 ఎకరాలు బెదిరించి బెదిరించి ఎమ్మెల్యే కొడుకు తీసేసుకున్నాడు అన్న అలాంటి ఉన్నాయి. ఆక్వా రంగం ఖర్చులు పెరిగిపోయినాయి. కట్టడాలకి వాళ్ళ కండల్ని కరిగిస్తారు. ప్రతి కట్టడానికి 1% సెస్ కడతాం. 1,00,000 రూపాయలకి ఖర్చు అయితే 1,000 రూపాయలు సెస్ కడతాం. ఆ సెస్ తీసుకెళ్ళి 20,000 రూపాయలు వచ్చేలాగా ముందు వచ్చేలా బాధ్యత వహిస్తాం. ఆ మాట ఇస్తున్నాం. అలాగే సిపిఎస్, ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ దాని మీద చేసి దానికి ఆల్టర్నేటివ్ సిపిఎస్ కానీ, లేదంటే దానికి ఆల్టర్నేటివ్ విధానం కానీ, రిటైర్మెంటు సంతోషంగా ఇంటికి వెళ్ళాలి తప్ప భయంతో వెళ్ళకూడదు. అందుకని ప్రభుత్వ ఉద్యోగులకి గ్యారంటీ ఇస్తున్నాం. అలాగే నెలకి ప్రభుత్వ ఉద్యోగులందరికీ జీతాలు వచ్చేలాగా, వారి టీఏలు, డిఏలు, సరెండర్ లీవ్స్ అందరికీ వచ్చేలాగా. అలాగే ముఖ్యంగా లా అండ్ ఆర్డర్, ఏ రాష్ట్రానికి ఏ నేలకైనా కావాల్సింది సాగునీరు, తాగునీరు, వైద్యం, ఉపాధి, విద్య. అలాగే అన్నిటికీ మించి లా అండ్ ఆర్డర్. మీరు ఎమ్మెల్యే కొడుకుకి ఎందుకు ఇంత భయపడుతున్నారు? మీరు ఎమ్మెల్యే దిగొచ్చాడా? ఎమ్మెల్యే దిగొచ్చాడా? ఎమ్మెల్యే కొడుకు దిగొచ్చాడా? ఎందుకు భయపడాలి మనం? ఎందుకు భయపడాలి? సొంతం ఇది మనకి కైకలూరు వాళ్ళ సొంతమా? ఈ నేలంతా వాళ్ళ సొంతమా? ఆంధ్రప్రదేశ్ జగన్ సొంతమా? ఎందుకు భయపడాలి మనం? నేను వస్తే ఇంతమంది యువత వచ్చారు రోడ్ల మీదకి. నేను అలయన్స్ మన నాయకులందరికీ చెప్పాను, కైకలూరు సీటు పాపం కామినేని గారు వచ్చారు, మీరు పోటీ చేయండి కైకలూరుకి, నేను దగ్గరుండి ఎలక్షనీరింగ్ చేసి పెడతానంటే, నేను ఎక్కడ పోటీ చేయాలి పోటీ చేయకూడదని సమస్య కాదు సార్, పరిస్థితులను బట్టి ఆంధ్రప్రదేశ్ బాగున్న తర్వాత అప్పుడు చూద్దాం నా పోటీ గురించి.